అందరికీ నమస్కారం. ఫరీద్ సాహెబ్ స్ట్రీట్లో ఉన్న municipal elementary school Telugu medium మరియు ఉర్దూ మీడియం రెండు స్కూళ్ళు ఉన్నాయి. దాదాపు అక్కడ ఒక 120 నుంచి 150 మంది పిల్లల దాకా చదువుకుంటా ఉన్నారు. అక్కడే శానిటరీ సెక్షన్ కూడా అక్కడే ఉంది. ఈ చెత్త బండ్లు కూడా అక్కడే నివాసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నో మాట కమిషనర్ గారికి కూడా చెప్పాము, సార్ అక్కడే పిల్లలు ఉన్నారు, ప్లస్ మధ్యాహ్న భోజనం అక్కడే వండుతూ ఉంటారు, అక్కడే పిల్లలు తింటూ ఉంటారు. ఆ చెత్త బండి మీరు పెట్టడం వల్ల దుర్వాసన వచ్చి పిల్లలు అనారోగ్యానికి గురవుతారు. మరి ఆ చెత్త బండి ఉండడం వల్ల ఈ కుక్కలు కూడా ఎక్కువగా నివాసం ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. దాదాపు ఒక 10 నుంచి 15 కుక్కలు ప్రతిసారి అక్కడే ఉంటా ఉన్నాయి. అక్కడ ఇంటర్వెల్లో కూడా లేకుంటే స్కూల్కి పోయేటప్పుడు ప్రతిసారి చిన్నపిల్లలు అక్కడ ఆడుకునే పోయిన ప్రతిసారి పిల్లల మీద దాడి చేస్తూ ఉన్నాయి. గతంలో ఒక 4-5 నెలల కిందట కూడా ఒక పాపకి దాదాపు ఒక 5-6 కుక్కలు పట్టుకొని పోయి గాయపరిచినారు. దగ్గర దగ్గర 16 కాట్లు పడినాయి. ఇప్పుడే ఒక అర్ధ గంట కిందట కాజా అనే ఆ స్కూల్ విద్యార్థి ఆడుకుంటా ఉన్న సమయంలో ఒక కుక్క వచ్చి పట్టుకొని లోపల తీసుకుపోయింది. కొంచెం రెప్పపాటు క్షణము లేట్ చేసింటే ఖచ్చితంగా పెద్ద అపాయమే జరిగేది. కమిషనర్ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాము, సార్ ఇంకా ఎంతమంది మా ఏరియా నుంచి ఇంకా ఎంతమంది ఇట్లా కుక్క ఘాటుకి బలవ్వాలి అంటే అక్కడ స్కూల్ విద్యార్థులు ఎవరో ఒకరు ప్రాణం పోతే తప్ప నుంచి మీరు కళ్ళు తెరవరా? ఎన్నోసార్లు విన్నవించినాము, ఎన్నోసార్లు కమిషనర్లు మారిన ప్రతిసారి కొత్త కమిషనర్లు వచ్చిన ప్రతిసారి పాత కమిషనర్లు కూడా ఎన్నోసార్లు విన్నవించినాము. మున్సిపాలిటీకి పోయినాము, కమిషనర్ గారు మా ఏరియాకి వచ్చినప్పుడు కూడా ఎన్నోసార్లు చెప్పాము, సార్ అక్కడ చెత్త బండులు ఉండేవి అన్నీ వేరే దగ్గర షిఫ్ట్ చేయండి, అక్కడ స్కూల్ పిల్లలు స్కూల్ ఉన్నాయి, అక్కడే మధ్యాహ్న భోజనం ఉన్నాయి, ప్లస్ స్కూల్ కుక్కలు కూడా కుక్కల నుంచి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అని ఎన్నోసార్లు ఎన్నోసార్లు విన్నవించినా కనీసం ఒక్కటంటే ఒక్కసారి కూడా ఇట్లా పట్టించుకునే నాదుడికి ఒక మున్సిపాలిటీ శాఖలో ఉన్న ఏ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. అది మా దౌర్భాగ్యము. దయచేసి ఇకనైనా కనీసం ఏ ఇంకొక ఇలాంటి పిల్లవాడికి కుక్క కాటికి బలవ్వకుండా దయచేసి ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవాలని కోరుకుంటున్నాము.